Regarding works గురించి మా ఓఎన్ఎంస్ ఓఎన్ఎం వర్క్స్ మొత్తం ఈ ఇరిగేషన్ సర్కిల్ ధవళేశ్వరం మన ఇరిగేషన్ సర్కిల్ ఏరియా పరిధిలో ఈస్ట్ గోదావరి సంబంధించి nine point three six crores madam. ఇందులో నైన్టీ వర్క్స్ కంప్లీట్ అయినాయి, ఎయిటీ ఎయిట్ ప్రోగ్రెస్ ఉన్నాయి మేడం. సిక్స్ ఏమో టు బి స్టార్ట్. అలాగే ఎస్డిఎంఓ ఫండ్స్ లో కూడా ఈ రెండు సర్కిల్స్ పరిధిలో లెవెన్ వర్క్స్ ఇవ్వడం జరిగింది madam. Three point zero eight crores ఒకటి కంప్లీట్ అయింది మేడం. మిగిలినవి స్టేట్ ఫండ్స్ గురించి ఒక
Yeah.
దీని ముందు స్లైడ్. ఇది ప్రభుత్వం వారు ఇందాక సార్ చెప్పినట్టు నూట యాభై కోట్లతోటి పరిపాలన ఆమోదం వచ్చింది మేడం. ఇది టెక్నికల్ సైన్స్ అంటే సార్ వెట్టింగ్ కంప్లీట్ అయింది సార్. మొత్తం గేట్స్ అన్నిటి వెట్టింగ్ కంప్లీట్ అయింది మేడం. రేపు
Come up with clear format. A department ఏం చేయాలి, ఇంజనీర్స్ ఉన్నారు, సర్వేయర్స్ ఉన్నారు, రెవెన్యూ ఉన్నారు, అందరూ ఉన్నారు. సో ఏ డిపార్ట్మెంట్ ఏం చేయాలో డీటెయిల్ ఫార్మాట్ తో వస్తే next video conference let us tell it to all our field level functionaries.
అలా
Joint collector గారు ఉన్నారు, he will coordinate regarding all the survey and other issues also, not an issue.
So one week లో you're getting back to collector గారండి, and two months లో you're finishing this, uh, your, the D P R. Okay, that's the timeline fixed today.
Yes, thank you.
Minute కూడా చేయండి.
Next
ఆహా, పంపించారండి.
పంపించాము. సిఈ మైన్ ఆఫీస్ చేస్తాం. అది కోరుకొండ రాజేంద్రపురం రెండు దీంట్లో అన్ని కూడా bund strengthening madam, sluice repairs, weir repairs, canal repairs madam.
ఒకసారి నేచర్ ఆఫ్ వర్క్స్ కూడా చెప్పండి.
Desilting లేదు మేడం దీంట్లో.
ఇందులో మేజర్ క్యాపిటల్ వర్క్స్ ఉన్నాయి, bund strength, sluice gate.
Madam మనం ఈ వర్క్స్ అన్నింటిలో కూడా B C ratio more than one వచ్చింది మేడం. నెక్స్ట్.
అంటే అందరూ ఉన్నారు కాబట్టి అంటున్నారండి, అందరూ ఉన్నారు కదా.
And uh, one more facility, madam, that we are giving in this uh, bund, almost uh, eleven villages ఏదైతే ఉన్నాయో ఎక్కువ villages they are directly joining the road. దానివల్ల lot of accidents also luckily. అందరూ మనం once now present five point five we are making twelve meters, naturally speed also will be more. So we are making around seven kilometer service roads without junctions. And that facility also we are preparing for the villages so that
Wherever it is joining the roads అండి, let it not be too distant from the villages.
అది
సాధారణంగా వీళ్ళు, you know, it gets very difficult for them. So the intervals where you're joining it to the national, yeah, అది కొంచెం దృష్టి.
within just two three kilometers ఎందుకంటే that junctions అంటే.
One side problem.
రెండో వైపున మనం ఎక్కడైతే ఇప్పుడు ఎత్తిపోయి చేస్తామో సెవెంటీ ఫైవ్ ఏకర్స్ మనకు చాలా డౌన్ స్ట్రీమ్, అది వీళ్ళు చేయడం చాలా టైం తీసుకుంటారు.
అదే అంటున్నాను. ఆ, ఉమ్, అవును.
Gravel
Almost out of one seventy five gates one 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 five gates ప్రమాదకరమైన పరిస్థితికి వెళ్ళిపోయింది. అట్లాంటి సిచ్యువేషన్ లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, అదేవిధంగా ఇరిగేషన్ మంత్రి గారు కానీ, మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారు ఇద్దరు కలిసి బ్యారేజ్ ప్రొటెక్ట్ చేయాలని నూట యాభై కోట్లు ఇచ్చి ఇవాళ వర్క్ స్టార్ట్ చేయడానికి ముందుకెళ్లారు. అందుకు ఈ సభ ద్వారా మనం ఏకగ్రీవంగా వాళ్ళిద్దరికీ కృతజ్ఞతలు చెప్తూ ఒక తీర్మానం చేస్తే బాగుంటుంది అనేది నా సలహా. Thank you.
ఇప్పటి వరకు one one six twenty twenty five నుంచి four thousand six hundred and ten T M C మనం సర్ప్లస్ చేస్తామండి. అండ్ ఖరీఫ్కి యూటిలైజేషన్ ఈ రోజు వరకు one thirty six point two six టీఎంసీని utilise చేసాము ఈ ఖరీఫ్కి. ఇది లాస్ట్ ఇయర్ రబీకి వచ్చేసరికి మనం డిసెంబర్ ఫస్ట్ నుంచి మార్చ్ థర్టీ ఫస్ట్ వరకు వన్ నాట్ టూ టీఎంసీని యూటిలైజ్ చేసామండి. దాంట్లో సీలేరు నుంచి fifty three point four five T M C Sileru నుంచి తెచ్చుకున్నాము. ఒక ఏప్రిల్ నెలలో సిక్స్టీన్ పాయింట్ సెవెన్ టీఎంసీ వాడాము. దాంట్లో సీలేరు నుంచి twelve point eight eight T M C వచ్చింది.
కాకపోతే మేడం, ఓన్లీ ఇక్కడ మనకి ఏదైనా వాటి హద్దులు ఏదైనా జరిగితే before sanction, before entrustment. Entrustment తర్వాత we are very we can be more entrustment.
ఒక బిట్టే ఎందుకు ఆగింది? మనం అక్కడి నుంచి ఎల్లారెడ్డిపేట నుంచి వెస్ట్ గోదావరి వరకు ఈ ఒక్క బిట్టే ఎందుకు ఇప్పుడు వరకు ఆగింది?
అదే సార్, అదే సార్, యాక్చువల్గా టోటల్ ఎయిటీ సిక్స్ కిలోమీటర్స్ ఏదైతే
సో ఈ బండికి డిఫెక్ట్ లయబిలిటీ till Feb ఉంది కాబట్టి only post Feb only you can.
February వరకు. Yes yes.
వాళ్ళకేమో పుష్కరాలు.
సార్, ఇప్పుడు ఎనీహో మీకు చాలాసార్లు నేను మాట్లాడాను, అందుకని మేడం గారు మాట్లాడుతున్నారు, మేడం గారు మేజర్ కదా అని చెప్పిన పక్కన బాగా వర్షాకాలం దానికి పిచ్చి పిచ్చి మొక్కలన్నీ కూడా మలిసిపోయి కూడా వచ్చేది రోడ్డు కూడా చాలా చిన్న రోడ్డు అండి, అది గట్టిగా దీనికి చిన్న రోడ్డు అండి. ఈ టర్నింగ్స్ బాగా కూడా ఎక్కువ ఉన్నాయండి, దాంతో కూడా యాక్సిడెంట్లు కూడా అవుతున్నాయి. కనీసం మీరు ఆ జంగిల్ క్లియరెన్స్ కూడా ఎక్కడ కూడా కూడా చేయించట్లేదు. ఆర్ఎన్ వాళ్ళు అడిగితే మాకు సంబంధం లేదు, ఎన్హెచ్ హ్యాండ్ ఓవర్ అయిపోయింది కాబట్టి మాకు సంబంధం లేదని చెప్పేస్తున్నారు ఆర్ఎన్ వాళ్ళు. ఆ ప్రాబ్లం ఉందండి. మీరు ఇమ్మీడియట్లీగా ల్యాండ్ ఎక్విజిషన్ చేసి టెండర్ బిల్ చేయలేకపోతే అది కూడా మీకు ఏంటంటే ఎవరో ఒక కాంట్రాక్టర్ వస్తే కనుక ఒకరితోటి మీరు పదిహేడు.
ఒకసారి లేదంటే మీరు చెక్ చేసి చెక్ చేసి you can revert back.
Those two lines are R O W lines. Polavaram ఏదైతే మనకు అంటే త్రీ కిలోమీటర్స్ కూడా to do that
Yeah, I know that.
National value three kilometers if we are doing Polavaram connectivity కనుక that R O C M గారు చెప్పారు, అమృతలో కూడా That is will discuss.
Yes. నాకు ఈ రెండు కూడా ఒక చిన్న నోట్ ఫామ్ లో ఇచ్చేసేయండి. I will, of course I have the letters with me, మీకు చూపించింది అదే, but still you give me both what the earlier what we spoke about connecting N H to N H and at the same time Polavaram, two separate ones. We will try to do this.
Last sir, అది టెంపుల్స్ ఉన్నాయి కదండి, మనం కుమారదేవంలో గుబ్బలమంగమ్మ టెంపుల్ ఉంది, తర్వాత ప్రక్కిలంక ఆంజనేయ స్వామి గుడి ఇట్లా ఉంది కదా, గండిపోచమ్మ గుబ్బలమంగమ్మ.
సార్, ప్రక్కిలంక టెంపుల్ టూ పార్ట్స్ లో ఉంది సార్. వెనక మెయిన్ టెంపుల్ ఉంది, ఫ్రంట్ ఓన్లీ మనకి వెయిటింగ్ అలా హాల్ ఉంది. మాక్సిమం వెనక స్ట్రక్చర్ ఎఫెక్ట్ అవ్వకుండానే ప్లాన్ చేస్తాం.
చెప్తాను డీటెయిల్స్.